Palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణం ఓ సరికొత్త ఆభరణాల మజిలీకి ఆతిథ్యమిచ్చింది. జానపాడు రోడ్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం పక్కన నూతనంగా ఏర్పాటైన శ్రీ వాసవి జ్యువెలర్స్ మార్ట్ బుధవారం ఘనంగా ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సినీ నటి మెహ్రీన్ జ్యోతి ప్రజ్వలన చేసి షాపును అధికారికంగా ప్రారంభించారు. వివిధ రకాల బంగారు, వెండి ఆభరణాలను ఆమె పరిశీలించి వాటి ప్రత్యేకతల గురించి షాప్ యజమానులు గొడవర్తి రామలింగేశ్వరరావు, శివరామకృష్ణ గారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా మెహ్రీన్ మాట్లాడుతూ పిడుగురాళ్ల వంటి అభివృద్ధి చెందుతున్న పట్టణంలో ఆధునిక వసతులతో కూడిన ఆభరణాల షాపును ప్రారంభించడంలో భాగస్వామ్యం కావడం ఎంతో ఆనందంగా ఉంది అన్నారు. ఇక్కడ అన్ని రకాల నూతన వెరైటీలు ఆకర్షణీయమైన ధరల్లో లభిస్తున్నాయని ప్రజలందరూ సందర్శించాలని కోరారు. ఈవెంట్ మేనేజ్మెంట్ నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ప్రారంభోత్సవం అనంతరం అభిమానుల కోసం మెహ్రీన్ తాను నటించిన సినిమాలోని హనీ is the best పాటకు స్టెప్పులేసి సందడి చేశారు. ఈ కార్యక్రమానికి పట్టణంలోని ప్రముఖులు, తెదేపా నాయకులు, ప్రజాప్రతినిధులు, ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. శ్రీ వాసవి జ్యువెలరీ మార్ట్ మీ విశ్వాసానికి చిరునామా.